Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో మా మిద్దె తోటలో ఉన్న dragon fruit మొక్కను చూపించబోతున్నానండి. ఇది dragon fruit చెట్టు యొక్క మొగ్గ అండి. ఇది ఫస్ట్ మొగ్గ రూపంలో ఇలా ఉంటుంది. తర్వాత మనకి ఈ విధంగా ఫ్లవర్గా వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ఫ్లవర్, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇది రెండో ఫ్లవర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ ఫ్లవర్ తర్వాత ఈ విధంగా వస్తుంది చూడండి. చూసారా, ఆ ఫ్లవర్ అనేది ఎండిపోయి ఈ విధంగా మనకు కాయగా వస్తుంది. ఫస్ట్ చూపించాను కదండి మొగ్గ, తర్వాత ఫ్లవరు, అదే ఇప్పుడు కాయగా ఎలా వస్తుంది. ఇప్పుడు రెండో ఫ్లవరు బ్యాక్ సైడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఒకసారి మనం చెట్టు మొత్తాన్ని ఒకసారి చూడండి, dragon fruit చెట్టును చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక చిన్న మొక్కను తీసుకొచ్చి వేసామండి. చిన్న మొక్కను తీసుకొచ్చి వేసాము. చిన్న మొక్క కూడా కాదు, ఒక కొమ్మ. ఆ కొమ్మను తీసుకొచ్చి వేసాము, నర్సరీ నుంచి తీసుకొచ్చి వేసాము. ఒక సంవత్సరం పట్టిందండి మనకి మొగ్గలు రావడానికి, సంవత్సరం పట్టింది. మొగ్గ నుంచి మనకి ఫ్రూట్ రావడానికి 45 డేస్ టైం పడుతుందండి. చూడండి, ఇది మొగ్గ రూపంలో ఉంటుంది. తర్వాత ఇది ఫ్లవర్గా మారి తర్వాత మనకి ఫ్రూట్ వస్తుంది. ఫస్ట్ చూపించాను కదా మొగ్గ, తర్వాత ఫ్లవర్, ఇదేనండి మనకి ఫ్రూట్ అయింది. ఈ విధంగా మనకు మొత్తం పింక్ కలర్లోకి రావాలి. ఇప్పుడు తర్వాత ఇంకొకటి కూడా ఉందండి. అన్నీ ఒకేసారి రాలేదు, మనకి 6 వచ్చినాయి. 6 విడివిడిగా రెండొకసారి రెండొకసారి అలా వచ్చినాయండి. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఇది ఇంకా అవ్వలేదు, ఇది ఇంకా పూర్తిగా రాలేదు, కొంచెం టైం పడుతుంది. మొత్తం పింక్ కలర్లోకి రావాలి. ఇది చూడండి, మొత్తం పింక్ కలర్లోకి వచ్చేసింది. మనకి 2 ఫ్రూట్స్ వచ్చాయి, 2 dragon fruits వచ్చాయండి. ఇందాక ఒకటి చూపించాను కదా అది, ఇప్పుడు ఇది. ఇప్పుడు ఇంకా 2 ఉన్నాయి చూడండి. ఇది ఫ్లవర్ తర్వాత ఈ విధంగా వస్తుందండి. తర్వాత ఇది మనకి ఫ్రూట్ రావటానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఇలాంటిది మళ్ళీ ఇంకొకటి కూడా ఉంది చూడండి. మనకి మొత్తం 6 కాయలు వచ్చినాయి. ఇవి ఫ్రూట్స్గా రావటానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో రెండు మన dragon fruits చాలా బాగున్నాయి. మనకి కలర్ కూడా పింక్ కలరేనండి, వైట్ కాదు, పింక్ కలర్. ఇప్పుడు ఫ్రూట్స్ని కట్ చేసి చూద్దామండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కూడా పింక్ కలర్, టేస్ట్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మనం ఎప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ని బయట కొనుక్కొని తింటాం, కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి. మనం వేసిన మొక్కలకి ఫ్రూట్స్ వస్తే ఆ సంతోషమే వేరు కదండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.